ముఖ్యమంత్రి గారి సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి పైన తెలియదు సేపటిగా ఆ సర్వీస్ మ్యాటర్స్ రెగ్యులేషన్ లో వాళ్ళు ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫ్లైట్స్ రకరకాలు ఉంటాయి మనకి సిస్టమ్ లో కూడా కింద సూపర్ ఇంటి పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉన్న పరిస్థితి వస్తుంది సరే అది పక్కకు పెడితే మనకి ఇప్పటివరకు ఏదైనా సరే ఈ ఆరోగ్యపరంగా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అని అడిగే నేను మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్తూ ఉంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో మీరు అడుగుతున్నది అయితే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవడాలు అని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎషూరెన్సెస్ వీటిల్లో మీరు ఎలా ఉంది కదా మన స్థాయిలోనే ఇంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉంటుంది అని అట్లని మీరు విస్మరించి రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫేర్గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ మీరు అన్న పాయింట్ కరెక్ట్ డిటీరియేట్ చేస్తారు మరి ఇట్లా జరిగింది